యాచకుడు, చదువు చెప్పేటటువంటి వాడు, భర్త, చంద్రుడు, వీళ్ళు ఎవరికి శత్రువులు అవుతారు ఈ నలుగురు కూడా అనే విషయాన్ని. లుబ్ధానాం యాచక శత్రు మూర్ఖానాం బోధక రిపు జారస్త్రీణాం పతిశత్రు చోరాణం చంద్రమారిపు. చోరాణం చంద్రమారిపు అంటే దీని అర్థం ఏంటి కనుక లోభులకి యాచకుడు శత్రువుట. లోభులు అంటే ఎవరు? లేదా డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడనటువంటి వాళ్ళు, కనీసం ఏ చిన్న దానము కానీ చేయరు. అలాంటి వాళ్ళకి ఎవరు శత్రువులు అంటే ఎవరన్నా కాస్త అడుక్కునే వాళ్ళు కానీ వాళ్ళు శత్రువులా కనపడతారు. ఊరికే పల్లెదు వెళ్ళి ఊరికే మా ఇంటికి వస్తారు రోజును. సాధారణంగా మనిషి తను తినాలి, పది మందికి పెట్టాలి. ఇలాంటి మనుషులు ఉంటూ ఉంటారు ప్రపంచకంలో. ఈ యాచకుడు అంటే ముష్టివాడు, అడుక్కువాడు శత్రువు అనమాట. అలాగే మూర్ఖులకు చదువు చెప్పేటటువంటి వాడు శత్రువు. వాడి కల నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు, సక్సెస్ అయ్యాడు. వాడికి లేక మనం అవుతాం రూలే ఉంది. లాస్ట్ బెంచ్లో ఉంటాను, ఎవడి మాట విన్ను, వీని ఫెయిల్ అయిపోయినా గొప్పవాడిని అవుతాను, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. వాడు మూర్ఖుడు అంటారు. ఇలాంటి మూర్ఖులు కూడా చదువు చెప్పేవాడు శత్రువు అవుతాడట. వ్యభిచారుణులకు భర్త శత్రువు అవుతాడట. వాళ్ళు ఏమిట్రా అంటే వాళ్ళ నలుగురితోటి కాస్త కాలక్షేపం చేయాలి. వాళ్ళు అనేక మంది భర్తలు కావాలి. అందుచేత ఏమిటి అంటే కనుక భర్త ఉన్నాడు అనుకోండి, భర్త శత్రువులా కనపడతాడు. భర్త కనుక నిజంగానే కొంచెం పెందరాలు వచ్చాడు అనుకోండి, పనిలోకి వెళ్ళి ఉద్యోగం నుంచి వెళ్ళో కోపం వచ్చేస్తుంది భర్త మీద. ఏం చేతనంటే ఈ లోపు వ్యవహారాలు నడుపుకోవాలి కదా. అంచేత వ్యభిచారుణులకు భర్త శత్రువు అవుతాడట. దొంగలకి చంద్రుడు శత్రువులా కనపడతాడు. రాత్రి అయ్యేసరికి కనుక వెన్నెలు కాసిందంటే దొంగలు కనపడిపోతారు. అంటే దొంగతనానికి ఎంత రాత్రి అయితే, ఎంత చీకటైతే, ఎంత కనపడకుండా ఉంటే అంత మంచిది.